ఇన్ని రోజులు నా జీవితంలో జరగని ఈ వింత ఏంది ఈరోజు? ఇన్ని రోజులు నా జీవితంలో జరగని ఈ కార్యం ఏంటి? ఇన్ని రోజులు నన్ను దర్శించని బోధకుడు ఈవేళ దర్శించడం ఏమిటి? సరే, చెప్పాడు కదా, చెప్పాడు కాబట్టి వెళ్దాం, కళ్ళు కడుక్కుందాం. చీకటి తప్ప వెలుగు చూడని జీవితం అది. ఇప్పుడు తన ప్రతిరూపాన్ని తను చూసుకుంటున్నాడు. నేను ఇలా ఉన్నానా? నీళ్లు ఇలా ఉన్నాయా? మనుషులు ఇలా ఉంటారా? ప్రియులారా, సినిమా ఇంటికి పోయి చూద్దురు కానీ, సినిమా ఇంటికి పోయి చూద్దురు కానీ ఏమనుకోవద్దు. అతను అనుకోలే ఆ రోజు ఊహించని మలుపు తన లైఫ్లో తిరిగిద్దని. తిప్పుతాడు యేసయ్య, అది ఆయన చేయగలడు. ఇప్పుడు చెప్పండి, ఇక అంతకుముందు అప్పటిదాకా అనుభవించిన రోజులు ఆ తర్వాత ఉన్నాయా? ఇప్పుడు గుంట ఎక్కడుందో తెలుసు, మెరకెక్కడుందో తెలుసు, ఏ గేదె గాడిద వస్తుందో తెలుసు, గేదె వస్తుందో తెలుసు, గుర్రం వస్తుందో తెలుసు, రథం వస్తుందో తెలుసు, బండి వస్తుందో తెలుసు, మనుషులు వస్తున్నారో తెలుసు, ఎవరు వస్తున్నారో ఇప్పుడు తెలుసు. ఎందుకంటే వానికి స్వస్థత కలిగింది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఏం కలిగింది? స్వస్థత. చెప్పు, ఏం కలిగింది? స్వస్థత. ఏం కలిగింది చెప్పు గట్టిగా. అది అతని అంధత్వం స్వస్థపరచబడింది. నా జీవితంలో నా మటుకు నేను కూడా అంతే. రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్న పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, జీవిత పరిస్థితులు చూసుకుంటూ రోజు రోజుకి రోజు రోజుకి మెరుగవుతాయి అనుకుంటే అవి రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. చివరికి ఎలా అయిపోయినాయి అంటే మా పరిస్థితులు మేము బాగు చేసుకోలేనంతగా పెరిగిపోయినాయి. అప్పుడు ఏ మనిషికైనా ఏమొచ్చిందో నాకు అదే వచ్చింది, నిరాశ. ఈ నిరాశ మనిషికి బ్రతుకు మీద కూడా ఆశ లేకుండా చేసింది. అందుకే నిరాశ మీద పగ నాకు, నిరాశ మీద పగ. మనం ఎట్ట తయారవ్వాలంటే క్రీస్తునందు నిరాశకే నిరాశ పుట్టించాల మనం.
నిరాశకే మనల్ని గెలవలేక నిరాశకే నిరాశ రావాలి, కానీ మనల్ని నిరాశ గెలవకూడదు. కానీ ఈరోజు చాలా జీవితాల్లో నిరాశ, నైరాస్యం అంటే నిరాశే, అది రాజ్యం వెళ్తుంది. చాలా హృదయాల్లో చిక్కటి చీకట్లాగా అది కమ్ముకొనుంది. మారని పరిస్థితులు చూసుకొని, అంతకంతకు అంతకంతకు దిగజారిపోతున్న పరిస్థితులు చూసుకొని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ హృదయాల్లో ఈ నైరాస్యం రాజ్యం వెళ్తుంది. కానీ నాకు తెలీదు, పూర్తిగా నా లైఫ్ మీద నాకు విరక్తి పుట్టిన ఆ రోజే ఆశ్చర్యకరుడు నన్ను దర్శించబోతున్న శుభవేళ అని నాకు తెలియదు. ఇక ఈ పరిస్థితులు మారవు, ఈ జీవితం మారదు, ఉండే కొంది ఉండే కొంది ఉండే కొంది ఇంకా ఇంకా దిగజారిపోయి చివరికి రోడ్డు పాలై దారుణమైన అవమానాల్లో గుండా వెళ్ళే పరిస్థితి ఉంది. అది చూసే కంటే ప్రాణం పోవటం మంచిదని విసుగు చెంది విరక్తి చెందిన వేళ అదే రోజు ఆశ్చర్యకరుడు నన్ను దర్శించడానికి నా వైపు అడుగులేస్తున్నాడని నాకు తెలియదు. నేను అందుకే చెప్తున్నాను, గతాన్ని తలుచుకొని, గతించిపోయిన సంవత్సరాలు తలుచుకొని, గతించిపోయిన పరిస్థితులు తలుచుకొని, గతించిపోయిన జీవితంలోని పరిస్థితులు, పొరపాట్లు, లోటుపాట్లు, లోపాలు, వైఫల్యాలు, విఫలతలు తలుచుకొని నువ్వు అక్కడ బతకొద్దు. నువ్వు ఈ రోజులోనికి రా, నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించబోతున్నావు. ఎందుకంటే నీ సొంత శక్తి చేత కాదు, నీకు నా దేవుని హస్తం తోడుగా ఉండబోతుంది.